Good morning students. మాన్యులు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో జరిగే ఒక యథార్థ సంఘటన చెప్తాను ఇప్పుడు. హుసుస్ పుకార్, ఇది కలకత్తాకి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక గ్రామం. ఓ రోజు వైద్య సదుపాయం లేని కారణంగా ఒక వ్యక్తి మరణించాడు ఆ గ్రామంలో. ఇరవై మూడు సంవత్సరాల వయసున్న అతని భార్య ఎంతగానో రోధించింది. తన భర్తలాగే మరెవరూ మరణించకూడదు అనుకుంది. అందుకు అన్ని సౌకర్యాలు ఉండేలాగా ఒక వైద్యశాలను నిర్మించాలనుకుంది. కూరగాయలు అమ్ముకొని నలుగురు పిల్లల్ని పోషించవలసి నీకు అది సాధ్యం కాదు అనే నిరుత్సాహ మాటలను కూడా ఎదుర్కొంది. అందరూ విమర్శిస్తున్నా కూడా లెక్క చేయకుండా ఇద్దరు పిల్లల్ని అనాథాశ్రమంలో చేర్చింది. రెండో కొడుకు అజయ్ని వైద్యుడిగా చేయాలని చదువు నేర్పించసాగింది. కూరగాయలు అమ్మడము, ఇళ్లల్లో పనిచేయడము, కూలి పని కూడా చేయడం, ఇలా చేస్తూ క్రమేపీ డబ్బు సంపాదించడం ప్రారంభించింది. కాలంలో ఇరవై సంవత్సరాలు గడిచిపోయాయి. కాలచక్రంలో వైద్యునిగా తయారైన తన కొడుకుతో ఓ చిన్న గదిలో వైద్యం ప్రారంభించింది. ఆ తర్వాత కొంతకాలానికి ఓ ధనవంతుడికి తన సంకల్పాన్ని వివరించి మార్కెట్ ధర కన్నా తక్కువ ధరకే అతని దగ్గర భూమి కొని దాతల సహకారంతో అన్ని వస్తువులు ఉన్న వైద్యశాలని నిర్మించింది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అప్పటి బెంగాల్ గవర్నరు కెవి రఘునాథరెడ్డి గారి చేత ఆ వైద్యశాలని ప్రారంభింపచేయడం కూడా జరిగింది. మానవత్వంతో కట్టించిన ఆ వైద్యశాలకి హ్యుమానిటీ హాస్పిటల్ అని పేరు పెట్టారు. అతి పెద్ద చికిత్సలకి ఐదు వందల రూపాయల లోపు ఫీజు, చిన్నవాటికైతే కేవలం పది రూపాయల ఫీజు మాత్రమే వసూలు చేస్తారు అక్కడ. మంచి మనసుతో పేదవారికి ప్రాణదానం చేస్తున్న ఆమె సుభాషిణి మేస్త్రి. విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు పొందుతూ డెబ్బై ఏళ్ళు దాటిన వయసులో కూడా రోజుకి పదహారు గంటల పాటు పర్యవేక్షణ చేస్తూ దానిలో ఇరవై నాలుగు గంటల త్వరలో ఇరవై నాలుగు గంటల వైద్యశాలగా కూడా దాన్ని మార్చే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు.